హాయ్ అండి, నేను మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel అండి. ఈరోజైతే మా వారైతే భీమవరం మావుళ్ళమ్మ టెంపుల్ తిరునాళ్ళు జరుగుతున్నాయి కదండి, అక్కడైతే వీడియో అనేది షూట్ చేసేసారండి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదండి, ఆయన వెళ్ళి షూట్ చేసుకొచ్చారు. అక్కడ ఏమేమి దొరుకుతాయి, ఎలా ఉంటుంది, మా సారు మాటలు అయితే మీరు వినేయండి.
హలో అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము భీమవరంలో మావుళ్ళమ్మ గుడి అని చాలా ఫేమస్ టెంపుల్ ఉందండి. భీమవరం, పశ్చిమగోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి, మన ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ మావుళ్ళమ్మ గుడి తిరణాలు చాలా చాలా బాగా చేస్తారని చెప్తూ ఉంటారు. మేమైతే ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం మీ అందరికీ చూపించడం కోసం ఈ తిరణాలకైతే వచ్చాను. ఒకసారి వీడియో చూద్దాం, ఏమేమి ఉన్నాయి ఏంటో చూడండి ఒకసారి. టెడ్డీ బేర్ బొమ్మలు కనిపించాయి, చాలా బాగున్నాయి. రంగురంగుల బొమ్మలు ఉన్నాయి. లైటింగ్ కూడా బాగా పెట్టారు, డెకరేషన్ కూడా. జనాలు కూడా అసలు ఖాళీ లేదండి, జనం కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇక్కడ ఏ వస్తువైనా పది రూపాయలైన బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం ఆడవాళ్ళు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు ఆడవాళ్ళకి సంబంధించినవి అన్నీ ఉన్నాయి, లేడీస్కి సంబంధించినవి. ఇక్కడ బ్యాంగిల్స్, గాజులు కనిపిస్తున్నాయండి. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. లక్కీగా మా మేడంని అయితే తీసుకురాలేదండి. ఈ లేడీస్ సంగతి మనకు తెలిసిందే కదా, వాళ్ళు వచ్చారంటే అక్కడి నుంచి కదలరు. ఈ టెంపుల్ కండి చాలా దూరాల నుంచి జనం వస్తారని చెప్తున్నారండి. ఎవరిని అడుగుతున్నా కూడా భీమవరం వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఉన్న జిల్లాలు కూడా, వేరే దూర దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారంట. చాలా ఫేమస్ టెంపుల్ అని చెప్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడ నేను ఆశ్చర్యం ఏంటంటే దొరకని వస్తువు ఉంటే ఏం లేదండి, అన్ని వస్తువులు దొరుకుతున్నాయి. రీజనబుల్గానే ఉన్నాయి కాస్ట్ కూడా. చిన్నపిల్లల దగ్గర ఆడుకునే చిన్నపిల్లలు ఆడుకునే వస్తువుల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఇంట్లో సామాగ్రి వరకు కూడా, కిచెన్ ఐటమ్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. నేను చూసి ఆశ్చర్యం అయింది. అక్కడ చూడండి దండలు, లేడీస్ వేసుకునే దండలు కూడా ఉన్నాయి, కలర్ఫుల్ దండలు. ఇక్కడ మళ్ళీ ఒకసారి బ్యాంగిల్స్ చూడండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ చాలా చాలా బాగున్నాయండి. గాజులు చాలా బాగున్నాయి కదండి చూడడానికి. మా మేడం గారు కూడా నాకు కూడా తీసుకురావచ్చు కదా అని అడిగారు. మనం ఏదైనా తీసుకెళ్ళినా మళ్ళీ వాళ్ళకి ఒక పట్టాన్ని నచ్చవండి బాబు, లేడీస్ సంగతి మనకు తెలియదే ఉంది, అవసరం అయితే ఇంకో రోజు తీసుకెళ్తానని చెప్పాను, నువ్వే కొనుక్కోమని చెప్పాను. తర్వాత ఇక్కడ చూస్తే పట్టీలండి, పట్టీలు కూడా పెట్టారు తక్కువ కాస్ట్లో. అండ్ ఇక్కడ చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయండి. చిన్నపిల్లలకు వాళ్ళు గోరింటాకు లాంటిది వేస్తున్నారు చూడండి. ఆ పాప కూడా చాలా ముద్దుగా చక్కగా వేయించుకుంది, ఏమాత్రం భయం లేకుండా. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు, ఈ గోరింటాకు సంబంధించిన వస్తువులు, దేవుడికి సంబంధించిన మాలలు అన్నీ సమస్తం దొరుకుతున్నాయండి. ఇది కొంచెం వెరైటీగా అనిపించింది, మొట్టమొదటిసారిగా చూస్తున్నాను. చాక్లెట్ కేక్ అండి అది. చాలామంది ఎగబడి తింటున్నారు, భలే చూడడానికైతే భలే ఉంది. నేను ఇప్పుడే చూస్తున్నానండి, ఇంతకుముందు ఎక్కడైనా పెట్టుంటారేమో, నేను ఇంతవరకు అయితే ఇప్పుడు చూడలేదు. అది ఒక వాటర్ ఫౌంటైన్లా ఉంది.
ఇక్కడ చూడండి, కిచెన్ ఐటమ్స్ కనిపిస్తున్నాయి చూడండి మనకి ఇక్కడ. ఇందాక చెప్పినట్టుగానే సమస్తం అన్నీ ఉన్నాయండి, ఏం లేదంటూ ఏమి లేదు. ఇక్కడ లేడీస్ లేడీస్ సంబంధించిన స్టిక్కర్స్ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ కలర్ఫుల్ కీ చైన్స్ చాలా చాలా బాగున్నాయి. కీ చైన్స్ డెకరేషన్ లైటింగ్ మాత్రం బాగా నచ్చింది. చాలా బాగా డెకరేట్ చేశారు అంతా కూడా. నేను ఈ తిరణాల గురించి చాలామంది చెప్తుంటే విన్నాను కానీ ఎప్పుడూ చూడలేదు. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఇక్కడ లేడీస్కి సంబంధించిన ఇయర్ రింగ్స్ చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ పిల్లలు ఎలా అయినా కొనమని చెప్పి వాళ్ళ డాడీని మారం చేస్తుంది. ఇక్కడ ఖర్జూర పండు, జీడులు, గ్రేప్స్ ఇవన్నీ ఉన్నాయి. చిన్నప్పుడు మా నాన్నగారు కూడా ఖర్జూర పండు బాగా తెచ్చేవాళ్ళండి. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్నాయి. భీమవరం మాత్రం చూడడానికి చాలా బాగుంటుందండి. మేమైతే ఇక్కడ భీమవరంలోనే జాబ్ చేస్తున్నాము. నిజంగా భీమవరం అయితే కానీ చాలా కాస్ట్లీ ఏరియా అండి భీమవరం అనేది. మనం భీమవరంలో బ్రతికితే ఎక్కడైనా బ్రతకొచ్చండి. సో భీమవరం చాలా కాస్ట్లీ ఏరియా, కానీ చూడడానికి బాగుంటుంది, బ్రతకడానికి బాగుంటుంది. ఇక్కడ లేడీస్ బ్యాగ్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకునే వస్తువులు. ఈ ఫోటో ఫ్రేమ్ అయితే నాకు బాగా నచ్చిందండి. కలర్ఫుల్ ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. అక్కడ మనం లోపల మన ఫోటో కూడా పెట్టుకోవచ్చు అండి అట్లా. ఇది కూడా నేను ఈ మోడల్స్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇక్కడ జనాలు చూడండి, అసలు ఖాళీ లేదండి. ఆదివారం అయితే ఇంకా ఎక్కువ జనం వస్తారండి. ఆదివారం అయితే అసలు చిన్నపిల్లల్ని తీసుకుని అసలు వెళ్ళకూడదండి. మనిషి తప్పుకోవడానికి కూడా ఖాళీ ఉండదు. మనం బ్రీతింగ్ తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతాం అనమాట. మ్యాక్సిమం చిన్నపిల్లలతో రాకుండా ఉండడమే మంచిది. ఈ క్రౌడ్లో మనం మరి ముఖ్యంగా సండేస్ కానీ పబ్లిక్ హాలిడేస్లో కానీ జనరల్గా ఫ్యామిలీ మెంబర్స్ ఎంప్లాయీస్ హాలిడేస్లోనే ప్లాన్ చేసుకుంటారు. కానీ ఆ క్రౌడ్లో నుంచి పిల్లల్ని తీసుకుని వెళ్ళడం అనేది చాలా అది ఒక సాహసం అనే చెప్పాలి. ఇక్కడ మంచూరియా బండి చూస్తున్నాం. అందరూ కూడా అన్నీ మనం తినే వస్తువులు కానీ, ఉపయోగించుకునే వస్తువులు కానీ, ఇంట్లో వాడుకునే వస్తువులు కానీ ఈ తిరణాల్లో అన్ని సమస్తం జరుగుతాయండి. కానీ ఏంటంటే చివరికి మావుళ్ళమ్మ గుడి లోపలికైతే మనకి ఎంట్రీ వెళ్ళలేకపోయాం. ఆ జనాలు చాలా క్యూ లైన్లో ఉన్నారు. ఈసారి ఎప్పుడైనా సరే ఆ గుడిని చూపిస్తాను. యూట్యూబ్ ఛానల్ మేము కొత్తగా పెట్టామండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి.
తినే ఫుడ్ ఐటమ్స్ దగ్గర మాత్రం చాలా ఉన్నాయండి. కానీ వాటన్నిటికంటే ఎక్కువ పానీపూరి బళ్ళ దగ్గర మాత్రం అస్సలు ఖాళీ లేవండి. మంచూరియా, పానీపూరి, అది చూడండి ఎన్ని ప్లేట్లు పానీపూరి రెడీగా పెట్టారు అక్కడ. ఈ రెండు మంచూరియా పానీపూరి బళ్ళు అయితే చాలామంది జనం అయితే ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం వేడి వేడి జిలేబీ, అదిగోండి వేడి వేడి పచ్చిమిర్చి బజ్జీ. అందరూ కూడా ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తారు కదండి, ఇలా టిఫిన్స్ అని, చిన్న చిన్న టిఫిన్స్ అని, ఫుడ్ ఐటమ్స్ అని కొనుక్కొని తింటారు. ఫ్యామిలీ అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తారు. అదిగోండి చిన్నపిల్లలు ఆడుకునేది చూడండి. ఇదండి భీమవరం మావుళ్ళమ్మ గుడి తిరునాళ్ళు. Thank you.